వైట్ రైస్ మరియు బ్రౌన్ రైస్ మధ్య తేడా ఏంటి? మధుమేహం వ్యాధిగ్రస్తులు బ్రౌన్ రైస్ తీసుకోవచ్చా? కార్బో కంటెంట్ లో ఏదైనా తేడా ఉందా?
డెఫినెట్గా ఉంటుంది. ఇందాక చెప్పాను, ఒక కప్పు వైట్ రైస్ ఒక కప్పు బ్రౌన్ రైస్లో చూస్తే మనము బ్రౌన్ రైస్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, లోపల ఉండే క్యాలరీస్ అంతే. అంటే ఒక గ్రెయిన్ ఆఫ్ రైస్ తీసుకుంటే కార్బ్స్ రెండిట్లోనే ఒకటే ఉంటాయి, దాన్ని మనమేం డిస్టర్బ్ చేయం. బట్ దాని పైన ఉండే ఫైబర్ లేయర్ అయితే ఏదైతే ఉందో అది మనం తీసేసినప్పుడు మనం ఇంత బ్రౌన్ రైస్ ఇన్ని గ్రెయిన్స్ ఆఫ్ బ్రౌన్ రైస్ తింటే వైట్ రైస్ గ్రెయిన్స్ ఇన్ని తింటాం, నెంబర్ ఆఫ్ గ్రెయిన్స్ ఎక్కువ తింటాం. దాంతోపాటు నెంబర్ ఆఫ్ క్యాలరీస్ ఇంటేక్ పెరుగుతుంది దానివలన. సో దానివలన క్యాలరీ ఇంటేక్ పెరుగుతుంది, కార్బోహైడ్రేట్ ఇంటేక్ పెరుగుతుంది అండ్ ఫైబర్ లూజ్ అవుతున్నాం. సో బ్రౌన్ రైస్లో ఉన్నంత ఫైబర్ వైట్ రైస్లో జీరో ఫైబర్. బ్రౌన్ రైస్లో ఫైబర్ కార్బ్స్తో పాటు ఫైబర్ దానివల్ల మనం తినే క్వాంటిటీ తగ్గుతుంది, దానివల్ల కార్బ్ ఇంటేక్ తగ్గుతుంది, క్యాలరీ ఇంటేక్ తగ్గుతుంది.
ఫైబర్ కూడా యాడ్ అవుతుంది.
సో డెఫినెట్గా brown rice Better than white rice.
Brown rice is better. Right.